పంతం గాంధీ మోహన్ మీద గతంలో అండి, నేను పంతం గాంధీ మోహన్ మీద 2002లో కేసు పెట్టడం జరిగిందండి.
ఆగల ఒక్క నిమిషం.
ఇప్పుడు దాకా పోలీసులు గత వైసీపీ ప్రభుత్వంలో ఉండి మాకు ఎటువంటి న్యాయం జరగలేదండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు చార్జ్ షీట్ నెంబర్ అది అయింది. ఈ రోజు కోర్టు కూడా ఆయన ముద్దాయిని ఆయన వచ్చాడండి. నా బిడ్డకి నాకు అన్యాయం జరిగింది సార్. మాకు లోకల్ MLA గారు జ్యోతుల నెహ్రూ గారు ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగిందని పంతం నానాజీ గారు వీళ్ళందరూ సపోర్ట్ అయ్యి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. ఆయనకి నా కొడుకు డిఎన్ఏ టెస్ట్ చేసి ఆయన కొడుకుగా ప్రూవ్ చేయాలి, మాకు న్యాయం చేయాలనేసి మీడియా వాళ్ళని మొత్తం అందరూ మేము అడుగుతున్నాం. లోకేష్ గారి దగ్గరికి వెళ్ళామండి, వంగలపూడి అనిత గారి దగ్గరికి వెళ్ళి, హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళామండి, నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా మేము వెళ్ళామండి. కానీ ఆయన దరిదాపులకు ఇప్పటి వరకు కూడా పోలీసులు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదండి.
ఏం కావాలి, ఏం జరిగిందో క్లియర్గా చెప్పండి. కంగారు కంగారు చెప్పండి.
నేను వాళ్ళ పాపను ఎత్తుకోవడానికి నేను పని మనిషి కింద ఉన్నానండి. పని చేయడానికి నా పాపను అది చూసుకోవడానికి గత 12, నా వయసు 12 సంవత్సరాల నుంచి ఆయనకి నాకు రిలేషన్షిప్ ఉంది. అదే ఇల్లీగల్ కావంటే బలవంతంగా ఇచ్చేసి ఉన్నదని.
ఉమ్, అయిపోయింది అయిపోయింది.
కానీ 3 అబార్షన్లు కూడా చేయించారండి ఆయన.
అయిపోయింది బావగారు సెక్రటరీ.
నాలుగోసారి కూడా కొడుకు పుట్టాడు. ఇవాళ నా కొడుకే కాదంటున్నారండి. డిఎన్ఏ టెస్ట్ చేసి నా కొడుకు ఆయనకి డిఎన్ఏ టెస్ట్ చేసి న్యాయం చేస్తారని మేము కోర్టుని కూడా ఆశించామండి. ఇప్పుడు కోర్టులో కూడా డిఎన్ఏ పిటిషన్ కూడా మేము వేసామండి. ఇవాళ కోర్టు కూడా వచ్చారండి. సో డిఎన్ఏ టెస్ట్ చేసి నా కొడుకుని ఆయన కొడుకుగా ప్రూవ్ చేసి మాకు న్యాయం చేయాలనేసి మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నామండి. నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసాం, ముఖ్యమంత్రి గారిని కలిసామండి, హోమ్ మినిస్టర్ అనిత గారిని కలిసామండి, తర్వాత PAWAN KALYAN గారిని కలవలేదు. జ్యోతుల నెహ్రూ గారు ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగిందని మాకు న్యాయం చేసి పెడతారని PAWAN KALYAN దృష్టి తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. మాకు వీళ్ళందరూ ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందని మాకు న్యాయం చేయాలని లోకల్ MLA లు అందరూ ఏకమై ఒక బిడ్డకు అన్యాయం జరిగిందని మాకు సపోర్ట్ చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
పెన్షన్, విడివో పెన్షన్ తీసుకుంటున్నారంట మీరు.
కానీ ఎటువంటి ప్రూఫ్ లేకుండా వీడియో పెన్షన్ కూడా ఆయనే రాంచేసి మొత్తం సృష్టించేసారండి. ఎక్కడ కూడా ప్రూఫ్ అనేది లేదండి సార్.
మీకు 3 పెళ్ళిళ్ళు అయ్యాయి అని చెప్పేసి ఆయన
ఇప్పుడు పెళ్ళిళ్ళు ఏం అవ్వలేదండి, ప్రూవ్ చేసుకోమని చెప్పామండి. నా కొడుకు ఆయన ఇప్పుడు ఆయన ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించేశారండి. పంచాయతీ మొత్తం ఊరు వ్యవస్థ అంతా అదే. ఇప్పుడు కేసు పెట్టిన తర్వాత ఊళ్ళో కూడా లేకుండా మమ్మల్ని తేలేసి మొత్తం కిరాణా సామాన్లు ఏమి ఇవ్వకుండా మమ్మల్ని సంవత్సరం పాటు కట్టడి చేయించారండి ఆయన.
ఉమ్, అయిపోయింది అయిపోయింది.
పెన్షన్ ఎన్నాళ్ళు తీసుకుంటున్నారు?
పంచాయతీకి వెళ్ళి పెన్షన్ గురించి అడిగితే ఏ డాక్యుమెంట్స్ లేని మీరు ఎలాగెత్తున్నారో పెన్షన్, ఏ ప్రూఫ్ లేని తెస్తా అంటే ఒకళ్ళ మాట సమాధానం నాకు చెప్పలేదండి.
అయిపోయింది బావగారు సెక్రటరీ.
పంచాయతీలో మొత్తం అంతా చేయించారండి. మేము పంచాయతీకి వెళ్ళి మేము అడిగామండి, ఏమి ఎత్తున్నారో ఎలాగ ఎత్తున్నారు పెన్షన్, నేను ఏ ప్రూఫ్ పెట్టలేదు, వీడియో పెన్షన్ ఎలాగ ఎత్తున్నారు అంటే ఒకళ్ళు నాకు సమాధానం చెప్పలేదండి. అలాగని మా లాయర్ గారిని మేము అడిగితే అవసరం వస్తే వాళ్ళ మీద కేసులు అయితే వాళ్ళే వస్తారమ్మా బయటికి, ఎలాగెత్తున్నారు అన్నది అనేసి ఆయన అడిగారు.
నా పేరు వేణుగోపాల్, నేను బీటెక్ చదువుతున్నాను. నా చిన్నపిల్లి గ్రామం.
చెప్పండి.
అండ్ గతంలో 2022లో కేసు వేశారు, ఎఫ్ఐఆర్ కట్టారండి పోలీసు.
ఎవరి మీద వేశారు కేసు? ఎప్పుడు కట్టారు?
పంతం గాంధీమోహన్ గారి మీద కేసు వేశారండి. అంటే ఇది ఆల్రెడీ 25 ఇయర్స్ నుంచి జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు వరకు మా మదర్ ద్వారా బయటకు రావాలన్నా ఫ్యామిలీ సపోర్ట్ అన్నా ఎవరి సపోర్ట్ లేకపోవడం వల్ల మా మదర్ బయటకు రాలేకపోయారండి. ఇప్పుడన్నా నా వల్ల ఈ గొడవ బయటకు వచ్చింది. నేను ఆల్రెడీ మా ఫాదర్ని అడిగేవాడిని, పంతం గాంధీమోహన్ నా తండ్రి. మేము ఆయన ఆల్రెడీ 21 ఇయర్స్ వరకు మాట్లాడుకున్న. నా ఏజ్ 21, ఆయన పుట్టినప్పుడు కాంచి నేను ఉన్నాను. 2021 వరకు మేము అందరం కలిసి ఉన్నాం. తర్వాత ఆటోమేటిక్గా ఏ ఇష్యూ ద్వారా ఆయన విడిపోయారు. ఆయన వైసీపీ గవర్నమెంట్లో ఉన్నారండి ఇప్పుడు వరకు. అంటే 2019లో వైసీపీ గవర్నమెంట్లో జాయిన్ అయ్యారండి ఆయన పంతం గాంధీమోహన్ గారు.
ఉమ్, అయిపోయింది అయిపోయింది. అయిపోయింది బావగారి చరిత్ర అయితే.
తర్వాత నుంచి ఆటోమేటిక్గా 2022లో మా మదర్ కేసు వేయడం వల్ల ఆయన ఈ కేసు 2 ఇయర్స్ డిలే చేశారండి. ఆల్రెడీ 2024లో మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మనకి ఈ కేసు స్టార్ట్ అయిందండి. విచారణ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిన తర్వాత మా ఆల్రెడీ మెమో ఆల్టర్ చేశారండి. ఆల్రెడీ నవంబర్లో మెమో ఆల్టర్ చేసినప్పుడు ఆల్రెడీ 2 సెక్షన్లు యాడ్ చేశారండి. 376 ఒకటి, 468 ఒకటి ఆల్రెడీ యాడ్ చేశారు. యాడ్ చేసిన ప్రకారం కోర్టు రిటర్న్ పాయింట్ లో ఎందుకు అరెస్ట్ చేయలేదు, ముద్దాయిని ఎందుకు టేకప్ చేయలేదు అని కోర్టు రిటర్న్ చేసిందండి. ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉంది ఈ గొడవ. కాకపోతే అక్కడ వైఆర్కే గారు అంటే సిఏ గారు మేనేజ్మెంట్ ప్రకారం ఆయన కింద మీద పెట్టడం వల్ల ఆయన అరెస్ట్ అన్నదే స్లో చేశారండి. ఆయన దరిదాపులకి వెళ్ళలేదు. లేనోరైతే నార్మల్ గా ఆటోమేటిక్ గా తీసుకొచ్చేస్తారండి. ఉన్న వాళ్ళు కాబట్టి, అధికారంలో ఉన్నాడు కాబట్టి, ఆయన మామూలుగా ఒక ఉన్న స్థోమత కాబట్టి ఆయన దరిదాపులకి వెళ్ళలేదండి. ఆయన ఉన్న వ్యక్తి కాబట్టి. ఇంకో పాయింట్ ఏంటంటే అండి, 21లో అంటే మన 21 మాకు అనుకూలంగా ఛార్జ్ షీట్ ఫైల్ చేయమని హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందండి. ఆర్డర్ ఉత్తర్వులు జారీ చేసింది ఆల్రెడీ హైకోర్టు.
ఉమ్, అయిపోయింది అయిపోయింది.
హైకోర్టు ద్వారా ఉత్తర్వులు జారీ చేసిన ప్రకారం ఛార్జ్ షీట్ ఫైల్ చేయమన్న ఆల్రెడీ ఛార్జ్ షీట్ వేస్తారండి.
అయిపోయింది బావగారి చరిత్ర అయితే.
అంటే 24th కోర్టులో ఛార్జ్ షీట్ వేసేసారు. వేసిన ప్రకారం ఛార్జ్ షీట్ వేసిన ప్రకారం ఆయన అరెస్ట్ చేసేస్తారు ఏమో అని ముందస్తుగానే వీళ్ళందరూ ఒక వైపు ఉండి ఆయన్ని ముందస్తు బెయిల్కి హైకోర్టు పంపేశారండి. 29/4/2025లోనే పంపారండి. ఆల్రెడీ ఆటోమేటిక్ నా డిమాండ్ ఏమిటి లేదండి.
మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
నాకు పంతం గాంధీమోహన్ గారికి అంటే నా తండ్రి అయిన పంతం గాంధీమోహన్ గారికి నాకు డిఎన్ఏ టెస్ట్ చేసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నేను. మీ గతంలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారిని కలిసామండి, ముఖ్యమంత్రి అయినా, అండ్ డిప్యూటీ CM గారితో కూడా మేము ఆయన కలవాలనుకున్నాం, ప్రయత్నించాం కానీ అవ్వలేదండి. మేము నారా లోకేష్ గారిని కలిసామండి, అనితమ్మ గారిని కూడా కలిసామండి, మాకు న్యాయం చేస్తారండి. కాకపోతే ఇటువల్ల న్యాయం జరుగుతుంది, ఇప్పుడన్నా నాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను అందరినీ.